Shankar గారికి మంచి కంబ్యాక్ మూవీ అవుతుంది. సో ఒక పాట అయితే పెట్టలేదు, ఎందుకంటే shankar గారి విజనరీ ప్రకారంగా మధ్యలో ఒక ఒక టూ వీక్స్ తర్వాత పెట్టచ్చు, చాలా బాగుంటుంది. డ్యాన్సు పర్లేదు, చాలా బాగా డ్యాన్స్ వేయడం అయితే జరిగింది. రామ్ చరణ్కి ఒక మంచి ఫిలిం, త్రిబుల్ ఆర్ఆర్ తర్వాత మంచి ఫిలిం అనేది రాజకీయంగా ఈయన కూడా ఇలాంటి జోనర్లో సక్సెస్ అవుతాడా లేదా అనే ఒక మంచి మెసేజ్ ఒక ఫ్యాన్స్ అందరికీ, ఎలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్ అయినా సరే నేను చేయగలను, రంగస్థలం తర్వాత ఒక మంచి క్యారెక్టర్ అనేది. తర్వాత త్రిబుల్ ఆర్ఆర్లో కూడా రాజమౌళి గారు మంచి క్యారెక్టర్, అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్ వేశారు. ఆయనకు కూడా అతను హండ్రెడ్కి థౌజండ్ పర్సెంటేజ్ న్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ సినిమాకి రాజకీయంగా అన్ని విధాలుగా నేను పర్ఫెక్ట్, సినీ ఇండస్ట్రీలో ఒక మంచి లెజెండరీ కొడుకు అనిపించుకోకుండా తన వంతుగా నేను నేను ఒక వెల్ అండ్ గుడ్ హీరోని, నాలో కూడా ఒక సత్తా ఉంది అని చూపించడానికి ఒక మంచి మూవీ అనేది చేయడం అయితే జరిగింది. సినిమా అయితే చాలా బాగుంది, క్లీన్ అండ్ క్లీన్, అసుకు లేదు ఎక్కడ, క్లీన్, చూడొచ్చు ఫ్యామిలీతో ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ.
డైరెక్టర్ shankar గారికి ఇది కంబ్యాక్ ఫిలిం కంపల్సరీగా అవుతుంది. రామ్ చరణ్ కెరియర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుంది. సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంది. సెకండ్ హాఫ్ ఎమోషనల్ గా ఉంది, బాగుంది. పాటలే సినిమాలో బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. నానా హైరానా వేయలేదు, బ్యాక్గ్రౌండ్ బాగానే ఉంది మ్యూజిక్.
సూపర్ సూపర్ సినిమా, మంచి కాన్సెప్ట్ ఉంది.
రా
ram charan క్యారెక్టర్ మాత్రం పిచ్చెక్కించాడు అన్న. ఎంతవరకు చూసిన ram charan వేరు, ఇప్పుడు చూసిన ram charan వేరు అన్న. ఎందుకంటే ఏడిపించాడు అన్న, అప్ప అప్పని క్యారెక్టర్ తోనే ఏడిపించాడు అన్న మనుషులకి. కానీ ram charan ఎంతవరకు చూసింది వేరు, ఇప్పుడు చూడడం ram charan మాత్రం బ్లాక్ బస్టర్.
సెంటిమెంట్ చాలా బాగుందని, సెంటిమెంట్ చాలా బాగుందని, లాస్ట్ లో బాధ అనిపించింది, ఏడిపోతుంది. చాలా సెంటిమెంట్ బాగుందని నాకు అయితే నచ్చింది. జై చరణ్ అని.
తెలుగు సినిమా సింహాసనం మీద కూర్చున్న అర్హత అప్పుడు ఆ మెగాస్టార్ది, ఇప్పుడు ఈ mega power star global star Ram Charan.
ఇది ఐదు సంవత్సరాల క్రితము తల దించుకుని వచ్చాము ఇక్కడ వివిఆర్తో. ఇప్పుడు గేమ్ చేంజర్తో తల ఎత్తుకుని వచ్చాం. జై చరణ్, జై జై చరణ్. చరణ్ అని యాక్టింగ్ అయితే చాలా బాగుంది. shankar గారు అయితే స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుంది. అంతే, ఒక విషయంలో చెప్పాలంటే సంక్రాంతి ఈ రోజు నుంచి మాకు వచ్చింది. జై చరణ్, జై జై చరణ్. సంక్రాంతికి అమ్మ మొగుడు ఎవరంటే మా రామ్ చరణ్.